ఉట్ల పండుగ శ్రీకృష్ణ జయంతి సందర్భంగా mangalagiriలో ఉట్ల పండుగ జరుపుతున్నారు చూడండి. ఇట్లా రంగులు కొట్టుకుంటూ ఆ ఉట్టిని లాగుతూ ఉంటారు యాదవ సోదరులు. ఒక సాంప్రదాయబద్ధంగా శ్రీకృష్ణుడికి శుభాకాంక్షలు చెబుతూ ఈ విధంగా ఉట్లు కొడుతూ ఉంటారు ప్రతి సంవత్సరం. శ్రీకృష్ణ జయంతి సందర్భంగా నృసింహస్వామి శ్రీకృష్ణ అలంకారంలో ఉత్సవమూర్తులుగా ఊరేగింపుగా వస్తున్నారు. ఈ సందర్భంగా ఇలా ఉట్లు కొట్టడం ఒక ఆచారంగా వస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి, కృష్ణ వందే జగద్గురు, విష్ణుమూర్తి అలంకారం శ్రీకృష్ణ భగవానుడు, గోకులాష్టమి, బాలకృష్ణుడు, గీతా గోవిందం, గీతాకారుడు, ఇలా ఏ పేరుతో జరుపుకున్నా శ్రీకృష్ణ జన్మాష్టమి ఒక భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఒక మంచి సాంప్రదాయకమైన పండుగ. శ్రావణ మాసంలో శ్రీకృష్ణాష్టమి వస్తుంది. కృష్ణ భగవాను లీలల గురించి కూడా చెప్పుకుంటూ ఉంటారు ఈ సందర్భంగా. లోక కళ్యాణం కోసం శ్రీకృష్ణ భగవానుడు చేసిన లీలల గురించి ఈరోజు చెప్పుకుంటూ ఉంటారు. ఒకప్పుడు పెరుగుతో నింపిన ఉట్లని కట్టేవారు. ఇప్పుడు పూజా సామాగ్రి, కొబ్బరికాయ ఈ విధంగా ఆ ఉట్టులో కట్టి రంగునీళ్ళు చల్లుతున్నారు చూడండి. ఇలా సాంప్రదాయబద్ధంగా ప్రతి కృష్ణ జయంతికి ఈ విధంగా జరుపుతూ ఉంటారు. స్వామి కృష్ణ భగవాన్ రూపంలో ఊరేగింపుగా గ్రామోత్సవం జరుపుతూ ఉంటారు ప్రతి ఏడాది శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా. భక్తులు కూడా ఎంతోమంది దీనిని ఒక వినోదాత్మకంగా తిలకిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. కృష్ణ భగవానుడు చేసిన లీలల గురించి చెప్పుకుంటూ ఈ ఉట్ల కార్యక్రమం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సమాజానికి, ప్రజలకి, మానవాళికి కృష్ణ భగవానుడు చెప్పిన ఉపదేశాన్ని అందరికీ తెలియజెప్పేందుకే ఈ ఉట్ల పండుగని చెప్తూ ఉంటారు. ఏదైనా సరే సంతోష సంబరాల్లో ఈ విధంగా కృష్ణుని పూజ చేయటం ఒక ఆచారంగా సాంప్రదాయబద్ధంగా ప్రతి ఏడాది జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా mangalagiriలో లక్ష్మీ నృసింహస్వామి శ్రీకృష్ణ భగవానుని అలంకారంలో గ్రామోత్సవం వచ్చే సందర్భంగా ఈ ఉట్లు పండుగ ఇలా కొడుతున్నారు చూడండి. ప్రతి సంవత్సరం ఈ విధంగా ఉట్ల పండుగ చేసుకుంటూ ఉంటారు. సంతోష సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. కృష్ణ భగవానుడికి ప్రీతికరమైన ఈ ఉట్లని ఈ విధంగా జరుపుకోవటం ఒక శుభసూచకం, మంచిదని చెప్తున్నారు.
శ్రీకృష్ణ లీలల గురించి ఈరోజు తెలుసుకోవటం, అదేవిధంగా కృష్ణ భగవానుని వీరత్వం గురించి కూడా తెలుసుకుంటూ ఉంటారు ప్రజలు.